హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఇవాళ నేను ఒక విషయం చెప్తా మీతో. సో ఒక కుటుంబం విడిపోవాలన్నా కలిసి ఉండాలన్నా కానీ మెయిన్ థింగ్ ఏంటి అని అంటే మన ఇంటికి వచ్చే కోడల్ని బట్టి ఉంటుందన్నమాట. ఆ కుటుంబం విడిపోవాలన్నా కలిసి ఉండాలన్నా కానీ మెయిన్ థింగ్ ఏంటంటే కోడలు. ఎందుకంటే బయట నుంచి వచ్చేది ఆమె కాబట్టి అప్పటి వరకు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తెలుసు. ఎన్ని గొడవలైనా తిట్టుకున్నా కానీ ఒకళ్ళంటే ఒకళ్ళకి మంచిగా, అంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళకి మంచి మంచిగా తెలుస్తుంటుంది. సో మనకి కొత్తగా ఎంటర్ అయ్యేది ఎవరు అని అంటే పెళ్ళి ద్వారా వచ్చేది ఒక అన్నోన్ పర్సన్ మన ఇంటికి వస్తుంది. కాబట్టి మనం విడిపోవాలన్నా కలిసి ఉండాలన్నా కానీ ఆ పర్సన్ని బట్టే ఉంటుందన్నమాట. ఇంటికి వచ్చే ఆ పర్సన్ని బట్టి ఉంటుంది. సో మేము కూడా చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం ఫస్ట్లో అసలు. నా నా మ్యారేజ్ అయిన తర్వాత మా పేరెంట్స్ కొన్ని రోజులకి నా నన్ను యాక్సెప్ట్ చేశారు. ఫస్ట్ అయితే కొంచెం కోపంగా ఉన్నారు, ఓకే, ఎందుకంటే మనం చేసిన పని అట్లాంటిది కాబట్టి కోపతాపాలు ఉంటాయి పేరెంట్స్కి. బట్ తర్వాత ఓకే డన్, బాగానే ఉంది. ఎప్పుడైతే మా తమ్ముడు మ్యారేజ్ అయిందో అప్పటి నుంచి ఇక మా మరదలు మా ఇంట్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి స్టార్ట్ అయినాయి గొడవలు. అసలు ఈ పిచ్చ గొడవలు అనమాట. అసలు ఎందుకు ఆ అమ్మాయి అంటే వాళ్ళది లవ్ మ్యారేజ్. ఇంకా నా నేను కూడా ఇట్లా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాను కదా. సో నా తమ్ముడు కూడా అట్లా చేస్తారేమోనని భయంతో ఇక ఉన్న పరువు అంతా పోతుంది అన్న ఇదితో మా నాన్నగారు ఎట్లయినా సరే ఒప్పించి మాట్లాడి పెళ్లి చేశారు. ఎందుకంటే నాలా అవ్వకూడదు, ఉందొక్కడే కదా ఇంకా తను అని చెప్పేసి ఇంకా చేశారనమాట మా వారు. సో మేము కూడా లవ్ మ్యారేజ్ కదా, సో ఇంట్లో అందరినీ అర్థం చేసుకుంటుంది, మంచిగా ఉంటుంది, ఒకరితో మంచిగా కలిసిపోతుంది అని అనుకున్నాము. సో ఎప్పుడైతే తను మ్యారేజ్ అయిన ఫస్ట్ డే నుంచే మమ్మల్ని కొంచెం అంటే అసలు చాలా సరిగ్గా పలకరించేది కాదు. మేము మా అంతటి మేము పలకరించినా కానీ ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతుంది, మనసులో ఏదో పెట్టుకొని పైకి ఒకలా మాట్లాడుతుంది, మనసు తన అంటే మనసులో ఒకలా ఉంటుంది. మన మనం ఉన్నప్పుడు ఒకలాగా, మనం లేనప్పుడు ఒకలా ఉంటాం కదా, అట్లా ఉంటుందంట. అట్లా ఉంటుంది మా మరదలు. సో నాకైతే అసలు ఆ అమ్మాయి అసలు నచ్చేది కాదు. బట్ రీసెంట్గా పెద్ద గొడవ సృష్టించింది మా ఇంట్లో అయితే ఆ పిల్ల. బాబోయ్, దానివల్ల ఫ్యామిలీస్ మొత్తం అల్లకల్లోలం అయిపోయాయి తెలుసా. నిజం చెప్పాలి అని అంటే నాకు ఇట్లా నేను మీతో చెప్పుకుంటానని అనుకోలేదు, బట్ నాకు ఇష్టం లేని పర్సన్ తను, అందుకే నేను చెప్తున్నా. పర్సనల్గా నాకు తన మీద ఏ కోపము లేదు, ఎట్లాంటి ఇది లేదు అసలు. కానీ నేను నా పేరెంట్స్ దగ్గరికి వస్తుంటే ఆ అమ్మాయి కుళ్ళుకుంది, అంటే తట్టుకోలేకపోయిందనమాట. మరి ఎందుకు తట్టుకోలేకపోయిందో నాకు అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి బాగానే వెళ్తుందిగా, ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి బాగానే వెళ్తుంది. ఇక్కడ నుంచి అక్కడికి అన్ని గోనె సంచులు మూటలు మోస్తుంది బాగానే. ఈవెన్ మా ఇంట్లో ఉన్నవన్నీ తీసుకొని వెళ్ళి ఇస్తుంది అక్కడ ఆ అమ్మాయి. వాళ్ళ పేరెంట్స్ని మేపుతుంది. అయినా కానీ మేమేమనలా ఆ విషయం మాకు తెలిసినా కానీ. కానీ నేను నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళకూడదంట. ఆమె మాత్రం వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళొచ్చా? ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి. సో నేను ఈ విషయంలో చాలా బాధపడ్డాను. ఈవెన్ నేను ఈరోజు తల్లిదండ్రులు ఉండి కూడా అనాథలా ఉంటున్నాను అని అంటే దానికి కారణం ఓన్లీ ఆ అమ్మాయి. ఆ పర్సన్ మా ఇంటికి రావడం వల్లే మా ఇల్లంతా అల్లకల్లోలం అయిపోయింది. ఈరోజు నాకు తమ్ముడుండి, తండ్రుండి, తల్లి ఉండి, నానమ్మ ఉండి, అందరూ ఉండి కూడా నేను ఎవరు లేని అనాథలా ఇలా బ్రతుకుతున్నాను అని అంటే, ఈవెన్ నా తల్లిదండ్రులు కూడా ఆ అమ్మాయి మాట నమ్మారు కానీ నిన్నగాక మొన్న వచ్చిన అమ్మాయి మాట నమ్మారు. పుట్టిన దగ్గర నుంచి నేనే వాళ్ళ దగ్గర ఉన్నాను. దాదాపు ఒక పాతికేళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నా. పాతికేళ్ల నుంచి నేనంటే ఏంటో నా తల్లిదండ్రులు అర్థం చేసుకోలేకపోయారు. అందుకే నేను చాలా బాధపడుతున్నా. సో ఎందుకో నాకు మీతో చెప్పుకోవాలనిపించింది. ఇది నా యొక్క మనసులో ఉన్న బాధ. సో కుటుంబం విడిపోవాలన్నా కలిసి ఉండాలన్నా ఇంటికి వచ్చే కోడలు మెయిన్ థింగ్. అవునో కాదో కామెంట్ చేయండి. సో లవ్ మ్యారేజ్ కదా అని చెప్పి చేసుకుంటే ఇదిగోండి ఇట్లా ఉంది పరిస్థితి. ఈరోజు మా ఇల్లు అల్లకల్లోలం అయిపోయిందనమాట. సో మీ కుటుంబాలు ఎప్పుడు ఇట్లా కాకుండా ఉండాలంటే మంచి పార్ట్నర్ని ఎన్నుకోండి దయచేసి. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. బట్ రేపు నీకు బాగోక మంచాన పడుంటే నిన్ను చూడటానికి ఒక మనిషి కావాలి. సో ఈ ప్రేమాభిమానాలు సంపాదించుకోకుండా డబ్బు మీద ఆశతో ఈరోజు నువ్వు ఇట్లా చేస్తే రేపటి రోజున నిన్ను చూడటానికి ఎవరుంటారు? అదొక్కటి ఆలోచించుకో. పైకొస్తారు ఎవరైనా సరే. పర్సనల్గా నాకు ఎవ్వరి మీద కోపం లేదు, ఏదో చెప్పాలనిపించి చెప్పాను.